Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ పండుగ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? మీ అందరూ కూడా ఫ్యామిలీస్తో పండుగను బాగా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇవాల్టి వీడియోలో అయితే మూడు రకాల వడలు రెసిపీలు అయితే చూపిస్తానండి. కనుమ స్పెషల్గా నాన్ వెజ్లోకి కాంబినేషన్గా ఉండే మూడు రకాల వడలైతే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూపించానండి. మూడు కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ మూడు రకాల వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా అయితే రాయలసీమ ఫేమస్ అయిన అలసంద వడలు అయితే చూపిస్తానండి. ఈ అలసంద వడల్ని మా సైడ్ అయితే కనుమ రోజు ఖచ్చితంగా చేసుకుంటారండి. ఇప్పుడు అంటే మిక్సీలు, గ్రైండర్లు ఇవన్నీ వచ్చాయి, కానీ అప్పట్లో అయితే రోట్లో రుబ్బి చేసుకునే వాళ్ళండి. అలా రోట్లో రుబ్బి చేసుకున్నామంటే ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఫస్ట్ అయితే ఈ అలసంద వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. అలసంద వడలు చేసుకోవడం కోసమైతే అలసంద బ్యాళ్ళని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలండి. ఉదయాన్నే బ్యాళ్ళలోని పొట్టు మొత్తం పోయేంత వరకు నీట్గా కడిగేసుకొని ఒక చిల్లుల గిన్నెలోకి వడపోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్నామంటే అందులో ఉండే నీళ్లు మొత్తం పోయి అలసంద బ్యాళ్ళు అయితే లైట్గా ఆరిపోయి ఉంటాయండి. ఇప్పుడు వాటిని కొద్ది కొద్దిగా గ్రైండర్లో వేసుకుంటూ గ్రైండర్ అయితే పట్టుకోవాలండి. గ్రైండర్ లేని వాళ్ళైతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇంకా రోట్లో రుబ్బుకున్నామంటే ఇంకా టేస్టీగా ఉంటాయండి. గ్రైండర్లో పప్పు అనేది మరీ మెత్తగా అయిపోకుండా కొద్దిగా పలుకుండేలాగానే గ్రైండర్ పట్టుకోవాలండి. ఇలా గ్రైండర్ పట్టుకున్న తర్వాత పిండి మొత్తాన్ని తీసుకొని సపరేట్గా ఒక గిన్నెలోకి పెట్టుకోవాలండి. ఇప్పుడు అందులో పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు, అల్లం వేసుకొని మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ వేసేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. అలాగే వీటితో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇంకా రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. మనం నాన్ వెజ్లోకి చేసుకున్నామంటే సాల్ట్ అయితే ఎక్కువగా వేసుకోకూడదన్నమాట. చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని మనకు వడల్లాగా చేసుకోవడానికి వస్తుందో లేదో చెక్ చేసుకోవాలండి. ఫైనల్ కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఉండాలన్నమాట.
ఇలా వచ్చిందంటే మనకు వడలు వేసుకోవడానికి పర్ఫెక్ట్గా వచ్చినట్లండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండి వేసుకొని ఆయిల్ వేడెక్కిందో లేదో చెక్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మనం చేసి పెట్టుకున్న పిండిని వడల్లాగా ఒత్తుకొని ఆయిల్లో అయితే వేసుకోవాలండి. వడలు ఒత్తుకునేటప్పుడు వడలు మరీ పల్చగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకొని మధ్యలో ఇలా హోల్ పెట్టుకొని ఆ వడలనైతే ఆయిల్లో వేసుకోవాలండి. ఒకవేళ ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే ఆయిల్తో భయం అనుకునే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా వేసుకోండి. ఆయిల్లో వడలు వేసిన తర్వాత కొద్దిసేపు అలాగే వదిలేయండి. అలాగే వదిలేసామంటే వాటంతట అవే పైకి వస్తాయండి. అలా పైకి వచ్చిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటూ రెండు వైపులా కూడా వడలనైతే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు రెండు వైపులకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే వడలైతే మంచి కలర్లోకి వస్తాయండి. ఇలా కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా రెండో వాయి వడలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలాగే మొత్తం అంతా పిండితో వడలు కాల్చేసుకున్నామంటే అలసంద వడలు అయితే రెడీ అయిపోతాయండి. ఈ అలసంద వడలు నాన్ వెజ్ కర్రీలోకి అయితే చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ కనుమ రోజు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా సైడ్ అయితే కనుమ పండుగ రోజు ఖచ్చితంగా అలసంద వడలే చేసుకుంటారండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా రెండవ రకం వడలు వచ్చేసి మసాలా వడలండి. అంటే శనగపప్పుతో చేసుకుంటారనమాట. ఈ వడలు కూడా నాన్ వెజ్లో కాంబినేషన్గా చాలా బాగుంటాయండి. ఇవి చేసుకోవటం అయితే ఇంకా ఈజీ అన్నమాట. పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. ఎప్పుడు వడలు చేయని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి ఈ వడలనైతే. అంత ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వడలు చేసుకునేటప్పుడు షేప్ కరెక్ట్గా రావనే బాధే లేదండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ మసాలా వడల్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. మసాలా వడని ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా అయితే శనగపప్పు నానబెట్టుకోవాలండి. దానికోసం అయితే ఒక గిన్నెలోకి నేను మూడు కప్పుల శనగపప్పు వేసుకొని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకుంటున్నానండి. ఈ శనగపప్పు నానబెట్టిన తర్వాత కనీసం ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానితే సరిపోతుందండి. నాలుగైదు గంటలకైతే శనగపప్పు చక్కగా నానిపోతుందండి. ఇప్పుడు వాటిని మిక్సీ పట్టుకోవడం కోసం ఫస్ట్ మిక్సీ జార్లో ఒక మూడు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇంకా ఒక ఇంచు అల్లం ముక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా శనగపప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా అల్లం వెల్లుల్లిని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఆ రెండింటి వల్లే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. అలాగే మిక్సీ పట్టుకునేటప్పుడు శనగపప్పుని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుండేలాగా మిక్సీ పట్టేసుకొని మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన శనగపప్పును కూడా మిక్సీలో వేసేసుకొని దానిని కూడా గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ముందు చెప్పినట్లుగానే మనం నాన్ వెజ్లోకి చేసుకుంటున్నాం కాబట్టి వడల్లో అయితే కొద్దిగా సాల్ట్ తక్కువగానే వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఫస్ట్ కొద్దిగా పిండి వేసి ఆయిల్ వేడెక్కిందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను సపరేట్గా తీసుకొని దానిని ఒక పేపర్ పైన కానీ కవర్ పైన కానీ ఇలా వడల్లాగా ఒత్తుకొని ఒత్తుకున్న వడలనైతే ఆయిల్లో వేసేసుకోండి. శనగపప్పుతో వడలు చేసుకోవటం అయితే చాలా ఈజీ అండి. మనకు షేప్ చెడిపోతాయనే భయమే లేదనమాట. చాలా చక్కగా అయితే వస్తాయండి. మనం వడల్ని ఆయిల్లో వేసిన తర్వాత కొద్దిసేపటికి వాటంతట అవే ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా పైకి అయితే వస్తాయండి. అలా పైకి వచ్చిన తర్వాత వడల్ని రెండో వైపుకు తిప్పుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఈ వడల్ని ఫ్రై చేసుకునేటప్పుడు అయితే గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే వడ లోపల వరకు ఫ్రై అయిపోయి మంచి టేస్టీగా వస్తుందండి. సో కొద్దిసేపు ఇలాగే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే వడలైతే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. అలా వచ్చిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమే. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా వడలు వేసేసుకోవడమేనండి. చూసారు కదా వడలు ఎంత చక్కగా వస్తున్నాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా కుదురుతాయండి. ఈ మసాలా వడలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇంకా మూడవ రెసిపీ వచ్చేసి మినప వడలండి. ఇది కూడా అందరికీ తెలిసిన రెసిపీనేనమాట. కాకపోతే కొద్దిగా చిన్న చిన్న టిప్స్ వాడి ఎలా చేసుకోవాలనేది చూపించానండి. వడలైతే పర్ఫెక్ట్ షేప్లో ఇంకా స్పాంజీగా భలే వచ్చాయన్నమాట.
అలాగే ఈ వీడియోలో అయితే కొంతమందికి మినప వడలు వేయడానికి సరిగ్గా రాదు కదండి, అలాంటి వాళ్ళు సింపుల్గా ఎలా వడలు వేసుకోవచ్చు అనేది కూడా చూపించానన్నమాట. సో వీడియోను అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మినపప్పుని మిక్సీలో వేసుకున్నా కూడా వడలు అనేవి స్పంజీగా ఎలా రావాలనేది చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నానండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ మినప వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా వడలు చేసుకోవడం కోసమైతే ఇక్కడ నేను ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని మినపప్పునైతే ఒక ఆరు నుంచి ఏడు గంటల పాటు నానబెట్టుకున్నానండి. ఇక్కడ నేను పొట్టుపప్పు తీసుకున్నాను కదా, ఈ ప్లేస్లో మీరు నార్మల్ మినపప్పు కూడా తీసుకోవచ్చండి. మినపప్పు చక్కగా నానిపోయిన తర్వాత ఇప్పుడు వాటిని మిక్సీ పట్టుకోవడం కోసం మిక్సీ జార్లో ఒక చిన్న అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. అలాగే మనం నానబెట్టుకున్న మినపప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు నీళ్ళేమి యాడ్ చేసుకోకుండా మిక్సీని అయితే మధ్య మధ్యలో ఆపుకుంటూ పిండిని మొత్తం కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. అలాగే పప్పుని మెత్తగా మిక్సీ పట్టుకోకుండా మధ్య మధ్యలో పప్పు ఉండేలాగా మిక్సీ పట్టేసుకోండి. నీళ్ళు అయితే అస్సలు యాడ్ చేయకూడదండి. అలా నీళ్ళు యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకుంటేనే వడలు అనేవి మనకు క్రిస్పీగా పొంగుతూ వస్తాయన్నమాట. ఇప్పుడు పిండిని మొత్తాన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి పిండిని అయితే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల వడలైతే స్పాంజిల్లాగా భలే వస్తాయండి. ఒక గంట తర్వాత వడలు వేసుకోవటం కోసం ఒకవేళ ఫస్ట్ టైం వడలు చేసుకునే వాళ్ళైతే కనుక ఈ టిప్ని ఫాలో అవ్వండి. మనకు నార్మల్గా టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దానిపైన కొద్దిగా తేమ చేసుకొని కొద్దిగా పిండి పెట్టేసి వడ షేప్లో ఒత్తేసుకొని ఆ టీ స్ట్రైనర్ని వేడివేడిగా ఉన్న ఆయిల్లో ఆ వడ అనేది ఆయిల్లోకి వెళ్ళేలాగా పెట్టామంటే ఆయిల్ వేడికి వడ అయితే కొద్దిసేపటికి ఊడిపోతుందండి. ఇలా వేసుకున్నారంటే వడలు అనేవి పర్ఫెక్ట్ షేప్లో వస్తాయండి. ఒకవేళ వడలు షేప్లో చేయడం రాని వాళ్ళు ఈ టిప్ని యూజ్ చేయండి. వడలు అయితే చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. నార్మల్గా వడలు వేసుకునే వాళ్ళు నార్మల్గా చేత్తోనే వేసేసుకోవచ్చండి. వడలు ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే మినప వడలు కూడా రెడీ అయిపోతాయండి. చూసారు కదా, మిక్సీలో పట్టుకున్నా కూడా మినప వడలు అయితే ఎంత బాగా పొంగుతూ వచ్చాయో. మీరు కూడా ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేశారంటే వడలైతే చాలా అంటే చాలా బాగా వస్తాయండి. మీరు కూడా ఈ కనుమ రోజు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.
చూసారు కదండి, సింపుల్గా మూడు రకాల వడలు అయితే చూపించాను కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.